ఫ్రెండ్స్, నేను మీ సత్యాన్ని. ఈరోజు నేను పెసలు చిన్న గిన్నెతో నానబెట్టుకొని అందులోకండి మనం బాదం పప్పు ఓ 10 గింజలు బాదం పప్పు నానబెట్టుకోవాలండి. అలాగే ఒక 5-6 జీడిపప్పు నానబెట్టుకొని టేస్ట్కి తగ్గ పచ్చిమిరపకాయలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. పెసలు కూడా నానబెట్టుకోవాలి. నేను చిన్న కప్పుతో నానబెట్టుకున్నాను పెసలు. కొద్దిగా ఇలాగ వేసుకొని అన్నీ వేసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలండి. ముద్ద స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. నీళ్ళు ఎక్కువ వేయకూడదు, కొద్దిగా వేసుకొని చేసుకోవాలండి.
ఇలా
గ్రైండ్ చేసుకోవాలి ముద్ద. మనం పునుగులు వేస్తాం కాబట్టి పునుగులకి ఇది తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇదే మిక్సీ జార్లో మనం పాలకూర ఒకసారి వేడి నీళ్ళలో ఉడకనిచ్చేసి, ఒకసారి వార్చేసి వేడి నీళ్ళలో పరిచేసి తీసి ఇలా గట్టిగా పిండేసి ఇదే మిక్సీలో ఇందులో వేసుకొని అందులోనే మనం జీడిపప్పు, బాదం పప్పు కొద్ది కొద్దిగా వేసుకొని నాలుగైదు జీడిపప్పు, నాలుగైదు బాదం పప్పు వేసుకొని ఒక టమాటా కూడా అందులోనే వేసుకోండి. ఒక కట్ట పాలకూర అండి ఇది. అందులో 2 పచ్చిమిరపకాయలు, టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని మిక్సీ చేసుకోండి. ఇలా మెత్తగానే చేసుకొని పక్కన పెట్టుకోండి. పెనం నూనె వేసుకొని అందులో మనం పెసలు నానబెట్టిన ఆడాం కదండి మిక్సీ, అది ఇలా పునుగుల్లాగా వేసుకోండి. చిన్న పునుగుల్లాగా వేసుకొని వేయించుకొని అవి పక్కన పెట్టుకోండి. పన్నీర్, ఈ పన్నీర్ కూడా చిన్న ముక్కల్లా కోసుకొని మనం కొద్దిగా, అంటే కూరకు తగ్గ పన్నీర్ ఎక్కువ వాడకుండా కూరకు తగ్గ తీసుకోండి. నేను అందులో చిన్న ముక్క తీసుకున్నాను అంతే. చిన్న ముక్కల్లా కోసుకొని ఇలాగ నెయ్యి వేసుకొని నేతిలో ఒకసారి వేయించేసి, నెయ్యి కానీ వెన్న కానీ బటర్ వేసుకొని బాగుంటుంది. బటర్ వేసుకొని అందులో వేయించేసుకోండి. వేయించేసుకొని పక్కన పెట్టుకోండి పన్నీర్ ముక్కలు. అలాగే అదే అందులోనే ఆ పెనంలోనే వెల్లుల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు, జీలకర్ర, ఆవాలు తాలింపు పెట్టండి. చిన్న సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని వేయించేసుకోండి. అవి వేగాక మనం పాలకూర మిక్సీ చేసిన పాలకూర కూడా అందులో వేసుకోండి. వేసుకొని ఒకసారి వేయించండి. కొద్దిగా కారం కూడా మీద వేసుకోండి. టేస్ట్ తగ్గ ఉప్పు వేసుకొని బాగా కలపండి. కలిపాక కొద్దిగా నీళ్ళు వేసి మరగనివ్వండి. మరిగాక అందులో పన్నీర్ ముక్కలు, వేయించిన పన్నీర్ ముక్కలు, అలాగే పునుగులు వేయించిన పునుగులు అలా మీదన వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకొని ఒక్కసారి మూత పెట్టుకొని మగ్గనివ్వండి. అప్పుడు పునుగులకి కూడా అది పట్టి, ఆ రసం పట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఎంత బాగుంటుందండి, చపాతీకి, పూరీకి, కూరకి కూడా బాగుంటుంది. మనం పూరీలకి పూరీ పిండి ఎలా కలపాలంటే, ఇది ఈ పూరీలకండి, పూరికి మకానీ, పూల మకానీ వేయించేసి మిక్సీ చేసుకోవాలి. పొడి చేసుకొని పిండి మనం గోధుమ పిండిలో కలుపుకోవాలి. 2 వంతులు గోధుమ పిండి అయితే ఒక వంతు మకానీ పౌడర్ వేసుకొని కలుపుకోవాలండి. చాలా బాగుంటుంది.
చూసారా? ఇందులో వేసుకొని అందులో పొడి వేసుకొని పసుపు, జీలకర్ర, టేస్ట్కి తగ్గ ఉప్పు, కొద్దిగా నూనె అండి, 2 స్పూన్ల నూనె కూడా వేసుకోవాలి. ఇందులో వేసుకొని చపాతీ ముద్దలా కలిపేసుకోండి. చపాతీ ముద్దలా కలుపుకొని ఇలా పూరీలాగా చేసుకొని పూరీలాగా వేయించుకోవడమేనండి. దీంట్లో చాలా బాగుందండి కూర, మీరు ట్రై చేయండి. ఈ కూరలోని మనం కొద్దిగా చల్లారుతుంది కదా కూర, అందులోనే నిమ్మరసం వేసుకోవాలండి. కొద్దిగా కొద్దిగా ఒక చెక్క నిమ్మరసం వేసుకొని పక్కన పెట్టుకోండి. పూరీలు వేయించుకొని అంతేనండి, ఎంత టేస్ట్ అయినా పూల్ మకాన్ పూరీలు అండ్ పాలకూర పన్నీరు పెసల కూర, పెసర పునుగులు, పాలకూర పన్నీరు కూర అండి. మీరు ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్.